Hi friends, welcome back to my channel. ఈ స్టోరీకి రైటర్ SNMR Sridhar గారండి. శ్రీధర్ గారి అన్ని స్టోరీస్కి కాపీరైట్స్ వర్తిస్తాయి. ఆయన పర్మిషన్ లేకుండా యూట్యూబ్లోనే కాదు మరే ఇతర సోషల్ మీడియా నెట్వర్క్లో కూడా ఆయన స్టోరీస్ని అప్లోడ్ చేయడానికి వీల్లేదు. దయచేసి అలా చేయకండి ఫ్రెండ్స్. అలా చేస్తే లీగల్గా చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది. అలానే ఈ స్టోరీస్ చదువుతున్న వాళ్ళైనా వింటున్న వాళ్ళైనా మీరు మరే ఛానల్లోనైనా శ్రీధర్ గారి స్టోరీస్ని చూసినట్లయితే వెంటనే నాకు కామెంట్ బాక్స్లో మెసేజ్ చేయండి ఫ్రెండ్స్. అలానే ఈ రాధ కృష్ణార్పణం అనే స్టోరీని 1 year బ్యాక్నే స్టార్ట్ చేయడం జరిగింది. కానీ కొన్ని రీజన్స్ వల్ల హోల్డ్లో పెట్టాను. అందువల్ల మీకు ఫస్ట్ 8 ఎపిసోడ్లు కూడా కంటిన్యూషన్ ఉండదు. కాబట్టి నేను డిస్క్రిప్షన్లో ప్లేలిస్ట్ లింక్ ఇస్తున్నాను ఫ్రెండ్స్. ఆ లిస్ట్ ఓపెన్ చేశారంటే మీకు ఫస్ట్ నుండి ఇప్పటి వరకు అన్ని ఎపిసోడ్స్ ఆర్డర్ వైజ్గా ఉంటాయి. కొత్తగా చదువుతున్న వాళ్ళైనా ఆల్రెడీ ఒకసారి చదివిన వాళ్ళైనా ఒకసారి వాటన్నింటినీ రిఫర్ చేశారంటే స్టోరీ కంటెంట్ ఏంటో మీకు అర్థమవుతుంది. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. SNMR Sridhar గారు రాసినటువంటి ఈ రాధ కృష్ణార్పణం 36వ భాగం. నిజంగానే తలనొప్పిగా ఉంటే ఖచ్చితంగా ఇస్తాను అని సీరియస్గా చెప్పి సంజయ్ వెళ్ళిపోతే నెమ్మదిగా తల పైకెత్తి వెళ్తున్న అతని వైపే చూస్తుండిపోయింది రాధిక. నిజంగానే నొప్పిగా ఉందా రాధి? చెప్పు, అన్నయ్య దగ్గర టాబ్లెట్లుంటాయి, తీసుకొస్తాను అని సాకేత్ అంటే, వద్దులే చిన్నబావా, పడుకున్నాను కదా, తగ్గిందిలే, మీరు వెళ్ళండి అని నెమ్మదిగా చెప్పింది రాధిక. సరే అయితే రెస్ట్ తీసుకో, ఏదైనా ప్రాబ్లంగా అవసరం ఉంటే వెంటనే వెళ్ళు అని చెప్పి రమా సాకేత్ వెళ్ళిపోతే హాల్లోనే ఉండి వీళ్ళ మాటలు విన్న సవిత మాత్రం నిజంగా తలనొప్పి అయితే ఖచ్చితంగా ఇస్తానని అన్నయ్య ఎందుకన్నాడు అంటే తన అబద్ధం చెప్తుందా? అయినా తన అబద్ధం చెప్తుందని తనకెలా తెలుసు అంటూ బుర్ర బద్దలు కొట్టుకుని కాసేపటికి తన రూంలోకి వెళ్ళిపోయింది. కాసేపు గార్డెన్లో వాకింగ్ చేసి లోపలికొచ్చిన ముసలమ్మ, రాధి ఏమైందమ్మా, అలా ఉన్నావేంటి అని అడిగితే, ఏం లేదులే బామ్మ, ఇదిగో ఈ జావ తాగు అంటూ ఆవిడికి తాగించడంతో కాసేపటికి ముసలమ్మ పడుకుంది. బావకి నేను అబద్ధం చెప్పానని తెలిసిపోయినట్టుంది అనుకుంటున్న రాధిక ఎప్పటికో మాగన్నుగా కన్నంటిస్తే, నేను తిట్టానని కావాలని నాకు ఎదురుపడకుండా తలనొప్పని అబద్ధం చెప్పావు కదా అని తన గురించి ఆలోచిస్తూ ఎంతకీ నిద్రపట్టని సంజయ్ ఈ టైంలో అయితే ఏ డిస్టర్బెన్స్ ఉండదు, తనకి అసలు విషయం చెప్పేయాలి అనుకుని అందరూ నిద్రపోయిన టైంలో రాధిక దగ్గరికి వెళ్ళిన సంజయ్ నెమ్మదిగా డోర్ ఓపెన్ చేయగానే డబుల్ కాట్ బెడ్ మీద ఒకవైపు ముసలమ్మ నిద్రపోతుంటే మరో చివరికి సైడ్కి తిరిగి పడుకున్న రాధిక ముఖంలో అమాయకత్వమే కనిపిస్తుంది. ఆమెనే చూస్తూ చప్పుడు చేయకుండా తన దగ్గరకొచ్చాడు సంజయ్. తను వేసుకున్న పావడ పాదాలకి కొద్దిగా పైకి పోవడంతో బొటనవేలుకైన గాయం స్పష్టంగా కనిపిస్తుంటే నెమ్మదిగా దానిపైన చేతినుంచగానే సన్నగా తెలిసిన నొప్పికి మగతగా కళ్ళు తెరిచిన రాధికకి తన కాళ్ల దగ్గర ఉన్న సంజయ్ని చూడగానే బావా అని అరుస్తూ పైకి లేవబోయింది.
క్షణంలో తేరుకున్న సంజయ్ షు అంటూ ఆమె నోటిని తన చేత్తో మూసేసి అరవద్దన్నట్టుగా నోటి మీద వేలు పెట్టి చూపిస్తుంటే చీకట్లో అంత దగ్గరగా ఉన్న అతన్ని బెదురు కళ్ళతో చూస్తుంది రాధిక. పక్కనున్న ముసలమ్మను ఒకసారి చూసి ఆమె నోటి మీద చేతిని తీసేసి తన చెయ్యి పట్టుకుని లాక్కెళ్ళినట్టే బయటికి తీసుకెళ్లిపోయాడు సంజయ్. బావా ఏమైంది, ఎక్కడికి తీసుకెళ్తున్నావు నన్ను అంటుంటే కోపంగా మాట్లాడకుండా రా అని ఫాస్ట్గా తన రూంలోకి వెళ్ళి డోర్ క్లోజ్ చేశాడు. బయటని చేత్తో నలిపేస్తూ ఏమైంది బావా అంటుంటే కోపంగా తన వైపు చూస్తూ కూర్చోమన్నట్టు బెడ్ చూపించాడు. టక్మని బెడ్ మీద కూర్చుంది రాధిక. సెల్ఫ్లో ఉన్న ఫస్ట్ ఎయిడ్ కిట్ తీసి కాలు పైకి పెట్టు అన్నాడు. కళ్ళు పెద్దవి చేసి అర్థం కానట్టు చూస్తుంటే అసహనంగా ఫీలై తనే చొరవగా ఆమె కాలిని బెడ్ మీద పెట్టాడు. బావా ఏం చేస్తున్నావు, నువ్వు నా కాళ్ళు పట్టుకోకూడదు అంటుంటే చుప్ నోరు మూసుకోమన్నానా అనడంతో నోటి మీద చేయి పెట్టుకుంది రాధిక. తన అరికాలిని చేతిలోకి తీసుకుంటే నెమ్మదిగా కాలిని లాక్కోవాలని చూస్తూ తప్పు బావా, మీరు నా కాళ్ళు పట్టుకోకూడదు. ఎందుకు అంటూనే ఆ వేలికి కట్టిన కట్టుని నెమ్మదిగా తీశాడు. మీరు నా భర్త బావా, భార్య కళ్ళు భర్త పట్టుకోకూడదు. ఆ మాటకి కోపం తన్నుకురాగా నేనొక డాక్టర్ని, అది మర్చిపోకు. చిన్నదే బావా దెబ్బ, మరేం పర్వాలేదు. పెద్దదో చిన్నదో నాకు తెలీదా, నోరు మూసుకుని కూర్చో అంటూనే కట్టు విప్పి చూసిన అతనికి బాగా లోతుకు గుచ్చుకోవడంతో కాలి గోరు కూడా దాదాపుగా ఊడిపోతుందని అర్థమై నెమ్మదిగా కాటన్తో దాన్ని క్లీన్ చేస్తుంటే నొప్పికి గట్టిగా కళ్ళు మూసుకుంది రాధిక. బాగా లోతుకు దెబ్బ తగిలింది, ఇది మానడానికి టైం పడుతుంది. నువ్వు చెప్పట్లేదు కానీ దీని పెయిన్ కూడా హెవీగానే ఉంటుంది అంటూనే నీట్గా క్లీన్ చేసి బ్యాండేజ్ వేసి కట్టుకడుతున్నాడు. అతనికి తన మీద ఉన్న అభిప్రాయం ఏంటో తెలియని రాధిక అతను చేస్తున్న పనికి సంతోషంగా అతన్ని చూసి మురిసిపోతుంది. ఇంత దెబ్బ తగిలించుకుని అంతలా పరిగెత్తుకు రావాల్సిన అవసరం లేదు. నీకు ఈ ఊర్లో పరిస్థితులు సరిగ్గా తెలీదు. రోడ్డు మీదకి ఒకసారి ఎక్కితే ఇంటికి రావడానికి ఏ టైం పడుతుందో కూడా ఎవ్వరూ చెప్పలేరు. నీకేమో ఆ పల్లెటూరు తప్ప ఇంకేమీ తెలీదు అంటుంటే కళ్ళు మాత్రం పైకెత్తి అతన్ని చూసింది రాధిక. ఏంటా చూపు, నేను చెప్పింది నిజమే కదా, కాబట్టి నీకు తెలియని చోట ఇలాంటి అడ్వెంచర్లు చేయకు అంటూనే చేతిలో పెయిన్ కిల్లర్స్ పెట్టి రోజుకి 2 సార్లు వేసుకో, పెయిన్ తగ్గుతుంది అన్నాడు. సరేనని తలూపింది. మార్నింగ్ ఫ్రస్ట్రేషన్లో అరిచేశాను, అంతేకాని కావాలని కాదు, సారీ అంటుంటే అతని నోటి మీద చేయి పెట్టి నువ్వు నాకు సారీ చెప్పడం ఏంటి బావా, నన్నేమన్నా హక్కు నీకు తప్ప ఎవరికుంటుంది చెప్పు.
అసహనంగా నీ మీద నాకు హక్కేంటి అని అడిగాడు. అదేంటి బావా అలా అంటావు? నువ్వు నా భర్తవి, నా మీద నీకు కాక ఇంకెవరికి హక్కుంటుంది? గట్టిగా ఓసారి ఊపిరి తీసుకుని, చూడు, ఈరోజు నీతో ఒక ముఖ్యమైన విషయం చెప్పాలి అన్నాడు. ఏంటది బావా? నా మాటలు నీకు బాధగా అనిపించొచ్చు, కానీ నా మాటల్ని నన్ను అర్థం చేసుకోవడానికి ప్రయత్నించు అంటుంటే, ఏం చెప్పాలనుకుంటున్నావు బావా? మన మధ్య జరిగిన పెళ్లి గురించి. చూడు, ఆ పెళ్లి జరిగేటప్పుడు నీ వయసు 5-6 ఏళ్లుంటాయి, నా వయసు 15. ఆ వయసులో మనకేం తెలుసని మన ఇద్దరికీ పెళ్లి చేశారు? ఏమో తెలీదు బావా. ఆ పెళ్లి ఎందుకు చేసుకోవాల్సి వచ్చిందో నేను చెప్తాను విను. నాకు చదువంటే ఇష్టం, డాక్టర్ అవ్వాలన్నది నా కల. కానీ నన్ను చదివించే స్తోమత మా నాన్నకి లేదు. ఫ్రీ సీట్ వచ్చిన నార్మల్ ఫీజు కూడా కట్టలేని పరిస్థితి అయింది. అందుకే మీ నాన్న హెల్ప్ తీసుకున్నాం. దానికి ప్రతిఫలంగా నిన్ను పెళ్లి చేసుకోమని ఆయన చెప్పారు. ఇదంతా నాకు తెలుసు బావా, కానీ నాన్న దానికి ప్రతిఫలంగా నన్ను నీకిచ్చి పెళ్లి చేయలేదు అని రాధిక అనడంతో, ఏంటి అంటూ వెనక్కి తిరిగాడు సంజయ్. అవును బావా, ఆయన చేసిన సాయానికి ప్రతిఫలంగా మన పెళ్లి జరగలేదు. కేవలం తన తర్వాత నాకంటూ నా భర్త కుటుంబం ఉండాలని, అదైతే నువ్వైతే బాగా చూసుకుంటావన్న నమ్మకంతో పెళ్లి జరిపించారు. సంజయ్ చిరాగ్గా, ఏదైనా కానీ దాన్ని ప్రతిఫలమనే అంటారు అని కోపంగా చెప్పాడు. దాంతో మౌనంగా తలోంచుకుంది రాధిక. ఇదంతా చెప్పింది నువ్వు బాధపడతావని కాదు రాధిక. అసలు నేనేం చెప్పాలనుకుంటున్నానంటే మన పెళ్లికి ఎటువంటి అంటుండగానే సంజయ్ ఫోన్ రింగ్ అవడంతో ఇరిటేట్ అవుతూ నెంబర్ చూసిన అతనికి సరయు నామం కనిపించడంతో కట్ చేశాడు. కట్ చేశాడని అర్థమై, ఏంటిది ఎప్పుడూ లేనిది నా ఫోన్ కట్ చేశాడు అనుకుంటూ మళ్లీ కాల్ చేసింది సరయు. చూడు రాధిక, అసలు మన పెళ్లికి అంటుండగానే మళ్లీ ఫోన్ రావడంతో కోపం, అసహనం, ఫ్రస్ట్రేషన్ అన్నీ కలగలిపి ఫోన్ లిఫ్ట్ చేశాడు. ఏమైంది సంజు, లైన్ కట్ చేశావేంటి అంటుంటే, నేను కట్ చేశాను అంటే తర్వాత చేస్తానని బిజీగా ఉన్నానని అర్థం అని కోపంగా అరుస్తూ చెప్పాడు. ఈ టైంలో వర్క్ ఏముంటుంది, ఎమర్జెన్సీ కేసులో ఏమైనా ఉన్నావా అని అడిగింది సరయు. అలాంటిదే, నేను తర్వాత కాల్ చేస్తానంటూ ఫోన్ పెట్టేయడం, రాధికా అంటూ కింది నుండి ముసలమ్మ పిలుపు వినిపించడంతో, అమ్మో బామ్మ లేచినట్టుంది అంటూ కంగారుగా రాధిక పరిగెత్తుకుంటూ వెళ్ళిపోతుంటే, ఏ రాధిక ఆగు ఆగు అంటున్నా ఆగకుండా పరుగున మెట్లు దిగి వెళ్ళిపోతున్న ఆమెను చూస్తూ బయటికొచ్చాడు సంజయ్. రాధిక కంగారుగా రావడం, తన వెనకే సంజయ్ రావడం చూసిన ముసలమ్మ ఏదేదో ఊహించుకొని నవ్వుకుంటూ, నీకెన్నిసార్లు చెప్పానే అప్పుడే ఇలాంటివన్నీ కూడదని, ఆడపిల్లవి ఆ మాత్రం జాగ్రత్తగా ఉండలేవా అని చిరుకోపంగా తిడుతుంటే, అలాంటిదేమీ లేదు బామ్మ, ఆయన నన్ను ఆ మాత్రం నాకు తెలుసులే గాని పద అంటూ సంజయ్ని చూసి నవ్వుతూ రాధిక చెయ్యి పట్టుకుని లోపలికి తీసుకెళ్లిపోయింది ముసలమ్మ.
అబ్బా అచ్చా, ఈ సరయు ఇప్పుడే చెయ్యాలా? ఈ అమ్మాయికి ఎంతలా నిజం చెప్పాలని చూస్తుంటే అంతలా పరిస్థితులు మారిపోతున్నాయి. అసలు నాకు నిజం చెప్పే అవకాశం వస్తుందా అని ఫ్రస్ట్రేట్ అవుతూ ఆ రాత్రంతా నిద్ర లేకుండా గడిపేశాడు సంజయ్.